రాజమండ్రికి గేమ్ చేంజర్ ఈవెంట్ కళ్యాణ్ గారు రాబోతున్నారు, ఎలా అనిపిస్తుంది మేడం మీకు?
ఒక డిప్యూటీ ఆఫ్టర్ డిప్యూటీగా పవన్ కళ్యాణ్ గారు అయిన తర్వాత మన రామ్ చరణ్ గారి మూవీకి, అబ్బాయి మూవీకి బాబాయ్ వస్తున్నాడంటే మన రాజమండ్రిలో సముద్రం కంటే కూడా ఒక రేంజ్లో ఆలాహలంగా కోలాహలంగా ఉంటుందన్నమాట. అది ఏ రేంజ్లో ఉంటుందంటే ఒక సముద్రం ఎంత ఉవ్వెత్తున ఎగిసిపడుతుందో అలాగే మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం కూడా ఈ మూవీ ఈవెంట్లో అంతకంటే ఎక్కువ ఎక్కువగా ఎగసిపడతారనమాట. అక్కడ వస్తుంది ఎవరు? మన పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు అంటే ఎక్కడెక్కడ ప్రజలు మొత్తం కూడా అక్కడికే వస్తారు, అక్కడే ఎంటర్టైన్మెంట్ చేస్తారు, ఎంజాయ్ చేస్తారు. మరి ఒక రేంజ్లో ఉంటుందన్నమాట. అది మూవీ గురించి అయితే చెప్పాల్సిన పని లేదు. మరి పవన్ కళ్యాణ్ గారు వస్తున్న మూవీ మరి అతని చరిత్రనే సినిమాగా తీశారా లేకపోతే అతని స్టోరీనే సినిమాగా తీశారా అనేదే ఏమో తెలియదు. కానీ మరి మన రామ్ చరణ్ గారు అయితే ఒక రేంజ్లో ఉంది. అతని ఆఫీసర్ లుక్కే కానీ, అతని పోలీస్ ఆఫీసర్ లుక్కే కానీ, నిజంగా పోలీస్ ఆఫీసరా లేకపోతే మన చిరంజీవి గారు అబ్బాయి చరణ్ బాబేనా లేకపోతే మన హీరో చరణ్ బాబేనా అన్నంత రేంజ్లో ఉన్నారనమాట. ఒక అసలు ఆ కెమెరాకి ఆ స్క్రీన్కి ఎలా ఉన్నారంటే అసలు ఇంత స్టిఫా, ఇంత ఇలా కూడా ఉంటారా పోలీసులు అనేంత రేంజ్లో బాగా అంటే బాగా ఇచ్చారు మన రామ్ చరణ్ గారు, బాగా చేశారు కూడా. మరి ప్రజలు ఇప్పుడు మరి ఈవెంట్ రాజమండ్రిలో ఎప్పుడుందో నాకైతే తెలియదు కానీ రేపే ఉందా? ఇప్పటి నుంచే వెయిటింగ్లో ఉండుంటారు. ఇక రాజమండ్రి సముద్రం ఎలా అలా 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 అలల్లా ఎగసి పడుతూ ఉంటుందో ఉవ్వెత్తున, అంతకంటే గోల కోలాహలం, ఒక అల్లర్లు, ఒక అలజడులు, ఒక ఆనందం, ఒక కెరటంలా ఎగిసి ఎగిసి పడుతూ ఉంటారు అన్నమాట ప్రేక్షకులందరూ.
అంటే కళ్యాణ్ గారు పాలిటిక్స్లో చక్రం తిప్పుతున్నారు. అలాగే అంటే కళ్యాణ్ గారికి సంబంధించిన సీన్స్ మూవీలో ఉంటాయని దిల్ రాజు గారు చెప్పారు, ప్రొడ్యూసర్. ఎలా అనిపిస్తుంది మేడం ఒక కళ్యాణ్ గారి ఫ్యాన్గా?
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఆ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని మనం చరణ్ బాబులో ఎప్పుడు చూస్తామా అని కూడా నేను కూడా వెయిటింగ్లో ఉన్నాను అనమాట. ఎప్పుడు మరి ఇతనే ఇప్పుడు చరణ్ బాబుని చూస్తే పవన్ కళ్యాణ్ గారు కనపడతారా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని చూస్తే చిరంజీవి గారు కనపడతారా, వీళ్ళందరినీ చూస్తే ఎవరిని ఎవరు ఎక్కడ కనపడతారు అని ఒక ఆనందంతో ఒక ఆలాహలంతో నేను కూడా వెయిటింగ్లో ఉన్నాను. ప్రస్తుతానికి వస్తుందనే నేను కూడా ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు మన టెక్నీషియన్సే కానీ అందరూ చాలా కష్టపడి ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు. ఒక రేంజ్లో అంటే ఒక రేంజ్లో ఎలా ఇరగదీసిద్దంటే మూవీ ఇలా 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 సంక్రాంతికి చెరుకు గడ ఇలా ఇరగదీసినట్లుగా అలా ఇరగదీసి ఇలా రెండు సైడ్లు అలా పాతుకుంటుంది అనమాట. భూమి నుంచి ఒక పాతుకున్నట్లుగా ఒక రేంజ్లో పాతుకుంటుంది మన గేమ్ చేంజర్ అనే మూవీ.